నేను ఈ సంఘానికి మొదటిగా మ్యారేజ్ అయిన కొత్తలో మొదటిగా వచ్చినప్పుడు అసలు ఈ సంఘం అసలు నచ్చలేదు నాకు. ఈ సంఘం కానీ పాటలు కానీ వర్షిప్ కానీ అన్న వాక్యం కానీ మస్తు తిట్టుకుంటుంటిని. టూ మంత్స్ కూడా అసలు నాకు ఏం నచ్చలేదు, రా వస్తుంటేనే అంతే. అన్న వాక్యం చెప్తే డైరీలో పేరు రాసుకుంటా అవి రాసుకుంటా కూర్చుంటుంటే అస్సలు నచ్చలేదు నాకు. నాకు నా మా చర్చే, మా పెళ్ళికి ముందు చర్చే అదే బాగుంది, ఇదేం నచ్చలేదు అనుకున్నా నేను. అయితే ఇట్లా బెడ్ మీద నేను ఇట్లా పడుకొని ఇట్లా ఆలోచిస్తున్నా, అసలు అన్న ప్రార్థన దేవుడు వింటాడా, అన్న అన్ని వాక్యం ఏ వాక్యం చెప్తాడు అది మొత్తం మాటలే చెప్తాడు ఇట్లా మస్తు అనుకున్నుంటి. ఇక దే నేను ఇట్లా పడుకున్నా దేవుడు అది కలనా దర్శనమా నాకు తెలియదు కానీ ఒక మన బస్సులో ఒక బస్సులో మనం ప్రయాణం మనం అందరం ఉన్నాం, సేవకుడు ఉన్నాడు, నేను కూడా ఉన్నా, ఇట్లా ప్రయాణం చేస్తున్నాము. అగాధ చీకట్లో అడవిలో బస్సు ఆగిపోయింది. బస్సు ఆగిపోయింది. అయితే నాలుగు సింహాలంట బస్సులోకి వచ్చినాయి. బస్సులో లోపలికి కూడా వచ్చినాయి. మనం అనుకుంటున్నామంట ఇంకా చనిపోతాము, మన బతుకైపోయింది, వీటి నోట్లో మనం జావాల్సిందే అని మనం అనుకుంటే దైవసేవకు మాత్రం మోకాలుంచి ప్రార్థన చేస్తుండంట, మమ్మల్ని కాపాడండి ప్రభువా అని ఇట్లా మోకాలుంచి ప్రార్థన చేయగానే ఆ నాలుగు సింహాలు కూడా చంపకుండా అలాగే కూర్చున్నాయంట. ఇక కూర్చున్నా కానీ అన్న ఆపకుండా అలాగే ప్రార్థన చేస్తుండంట. ఇక అవి కూర్చొని లేచి వాటి అంతలా అవే బయటికి వెళ్ళిపోయినాయంట. నేను దబుక్కుమని లేచిన, లేచి ఇదేంటి ఇట్లా వచ్చిందని మస్తు ఆలోచించిన ఆలోచించి ఆ నాలుగు సింహాలను బాగా గుర్తు ఇట్లా తెచ్చుకొని ఇదేంటి ఇట్లా నాకు ఎందుకు ఇట్లా వచ్చింది అని దానియేలుని గుర్తు చేసుకున్నాను నేను. దానియేలు సింహాల బోనులో ఉన్నప్పుడు దానియేలు ప్రార్థన దేవుడిని సింహాల నోయలను మూయించినట్టుగా, అంటే అన్న ప్రార్థనలు కూడా శక్తి ఉందన్నమాట, అన్న ప్రార్థన కూడా దేవుడు వింటాడు అని నేను అప్పటి నుంచి కూడా ఇట్లా ఇక అన్న తప్పు పట్టలేను, ఇక అన్న ప్రార్థనలో శక్తి ఉంది, అన్న ప్రార్థన దేవుడు వింటాడు అని నేను నమ్మిన. అప్పటి నుంచి అన్న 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 కుటుంబం అన్న నాకు చాలా అభిమానం, అన్న వాక్యం అన్న వర్షిప్ అన్న పాటలు అన్నగా నాకు చాలా ఇష్టం. అందరికి వందనాలు. సమయం ఇచ్చిన దైవసేవకులు హృదయపూర్వక వందనాలు చెల్లిస్తున్నాను. నా సాక్ష్యం ఏంటంటే ఎపాఫ్రా ప్రార్థన జరిగిన ద్వారా జరిగిన మేల మేలు. ఇక్కడ ఎపాఫ్రా ప్రార్థన జరిగినప్పుడు నేను లేను, అప్పుడు ప్రెగ్నెంట్, నేను మా మా మమ్మీ వాళ్ళ దగ్గర ఉండుంటి. అయితే లైవ్ చూసిన నేను, లైవ్లో అన్న అన్నాడు, వర్షిప్లో అన్నాడు, ఎపాఫ్రా ప్రార్థన చేస్తున్నారు కానీ ఎక్కువ గడపండి అని అన్నాడు. నేనైతే గంట కంటే ఎక్కువ గంట కంటే తక్కువ వేయకుంటుని, గంటనే చేస్తుంటిని. అయితే ఎక్కువ గడపండి అన్నప్పుడు నేను దేవునికి త్రీ అవర్స్ ఇచ్చినుంటి. అయితే నేను అనుకున్న ఎపాఫ్రా ప్రార్థన ద్వారా మేలు జరిగించు ప్రభా అన్న అన్నాడు, మేలు జరిగిస్తాడు, అద్భుతం జరిగిస్తాడని. అయితే మేలు జరిగించు ప్రభా అన్న, అదేంటంటే ముందు బాబు ఉన్నప్పుడు నార్మల్ డెలివరీ కానీ త్రీ డేస్ పెయిన్స్ అసలు నేను తట్టుకోలేకపోయినా.
ఇప్పుడు నాకు గంటలో డెలివరీ చేయ ప్రభా అని అనుకున్నా. ఇక డెలివరీ టైం వచ్చింది, హాస్పిటల్కి వెళ్ళినాము. హాస్పిటల్కి వెళ్ళిన వెళ్ళినప్పుడు పెయిన్స్ వస్తూనే ఉన్నాయి కానీ మామూలుగా వస్తున్నాయి. నేను అప్పుడు కూడా ఆ పెయిన్స్లో కూడా నేను ఎపఫ్రా ప్రార్థన చేస్తూనే ఉన్నా. సంఘాన్ని దీవించు ప్రభా, సంఘ బిడ్డలు జ్ఞాపకం చేసుకో, దైవ జ్ఞాపకం చేసుకొని నేను చేస్తూనే ఉన్నా. అయితే నర్సు డాక్టర్ అన్నారు ఈమె ఖచ్చితంగా సాయంత్రం లేదా ఈవినింగ్ లేదా రేపు పొద్దున కావచ్చు అని అన్నారు. కానీ వన్కి అట్లా అన్న ప్రార్థన చేసిన వెంటనే నాకు ఎయిటీన్ మినిట్స్కి అయింది. అందులో అద్భుతం ఏంటంటే నర్సు డాక్టర్లు ఏమో ఈవినింగ్ అవుతుంది లేదా నైట్ రేపు కావచ్చు అన్నారు. కానీ అన్న ప్రార్థన చేసిన కట్ చేసిన వెంటనే ఎయిటీన్ మినిట్స్కి డెలివరీ అయింది. దేవుడు కుమార్తెనిచ్చిండు. మళ్ళీ లాస్ట్ వీక్ మండే మా పాప మస్తు ఏడ్చినుండే. Five o'clock two hours అట్లా నాన్ స్టాప్గా ఏడ్చింది, అసలు పాలు కూడా పట్టలే పట్టలేదు. అయితే అన్నకు ఫోన్ చేస్తే అన్న ప్రేయర్ చేసిండు, నేను ప్రార్థన చేస్తామ్మా భయపడకండి, మంచి పాలు తాగి మంచి తను నిద్రపోయింది, సమాధానం చేత మంచిగా ఉండే. ఈ సాక్ష్యం దేవుడు దీవించిండు.
గడిగా చప్పట్లు కొడుతూ ప్రభువుని స్తుతిద్దాం. దేవునికి మహిమ కలుగును గాక. ఆమేన్. దేవుని గొప్ప సాక్ష్యములు నిజంగా సంఘంలో దేవుడు అలాగా తెలియజేస్తున్నాడు. పిల్లరా, మొట్టమొదట డెలివరీ పెయిన్స్లో కూడా ప్రార్థన చేయడం అనేది దేవుడిచ్చిన మహాకృప. డెలివరీ పెయిన్స్లో కూడా ఎపాఫ్రా ప్రార్థన టైం ఏదైతే ఉందో ఖచ్చితంగా అది దేవునికి ఇస్తూ ఉన్నారు. డెలివరీ పెయిన్స్ వచ్చినా కూడా, అంటే డాక్టర్ దగ్గరికి వెళ్తున్నా కూడా ఆ ప్రార్థన సమయం దేవునికి ఇవ్వడం అనేది చాలా గొప్ప విషయం. అలాగే నిజంగా ఇలాంటి సాక్ష్యాలు చాలా అవసరం చెప్పాలి. మన దగ్గర ఎవరైనా దయ్యాలు పడిపోతూ ఉంటారు కదా, వాళ్ళు వచ్చి అదంతా దొబ్బేస్తున్నాడా ఏందో అని దూరం <laughs> అనుకున్నారు. తర్వాత అట్లా అనుకున్న వాళ్ళే పడిపోయినారు, దురాత్మ వెళ్ళిపోయింది. అప్పుడు అనుకున్నారు ఇది దొబ్బడం ఏం లేదు, దేవుడు కార్యం జరిగింది అని చెప్పి. తర్వాత వాళ్ళ తమ్ముడు కూడా ఇదంతా వేస్ట్ అని చెప్పి, అంటే మన దగ్గర సంఘానికి వచ్చే వాళ్ళే మెల్లిమెల్లిగా ఎవరైతే తృణీకరించారో దేవుడు వారిని పట్టుకున్నాడు. చెల్లెల సాక్ష్యం కూడా గొప్ప కార్యం. అసలు వాక్యం నచ్చలేదు, ప్రార్థన నచ్చలేదు, తర్వాత వర్షిప్ కూడా నచ్చలేదు. కానీ దేవుడు ఎంత గొప్ప కార్యం చేసినంటే తర్వాత ఈ వాక్యము, ఆరాధన, దేవుని సన్నిధిలో గడపడం, ఆత్మీయ జీవితంలో ఉన్నత స్థానంలో ఎదుగుచుండడం, ప్రభు సన్నిధిలో ప్రభు రాకడ కొరకు సిద్ధపడడం. అంటే ఆత్మీయ జీవితంలో ఎదగడం అనేది ఇది మన రాకడ, దేవుని రాకడ పర్యంతం వరకు నిత్యం జరిగే ప్రక్రియ. ఎదిగినామనంటే కుదరదు, ఎదుగుతూనే ఉండాలి ప్రభు రాకడ వరకు. పిల్లారా.